పుట్టిన తేదీకి బర్త్ సర్టిఫికేటే ఆధారం. 2023 అక్టోబర్ 1 తర్వాత జన్మించిన చిన్నారులకు వర్తింపు. పాస్పోర్ట్ దరఖాస్తు నిబంధనల్లో మార్పులు చేసిన కేంద్రం. పాస్పోర్ట్స్ జారీ నిబంధనల్లో విదేశాంగ శాఖ కీలక మార్పు చేసింది. 2023 అక్టోబర్ 1 తర్వాత లేదా ఆ తర్వాత పుట్టిన వాళ్ళు జనన ధృవీకరణ పత్రంగా వారి బర్త్ సర్టిఫికేట్ను మాత్రమే పొందుపరచాలని ఇటీవల గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది.
ఒరే ఒరే, 7 3 ఎంతరా?
ఈ నోటిఫికేషన్ ప్రకారం నిర్దేశిత తేదీకి ముందు జన్మించిన వారికి జనన ధృవీకరణ పత్రం సమర్పించడం తప్పనిసరి కాదనమాట.
7 3 21. ఏం చదువుతున్నావు? చదువు అసలు.
అయితే పాస్పోర్ట్ దరఖాస్తు ప్రక్రియను సరళీకృతం చేయడాన్ని కేంద్రం భావిస్తుంది.
ఇక్కడ 1, ఇక్కడ 21,
ఇందులో భాగంగా దశల వారీగా కొన్ని సంస్కరణలు అయితే తీసుకొస్తుంది.
28,
ఇప్పటి వరకు జనన ధృవీకరణ పత్రంగా బర్త్ సర్టిఫికేట్తో పాటు PAN card, driving licence, school leaving certificate తదితరులు అయితే అంగీకరిస్తున్నారు.
28, 35,
ఇకపై 2023 అక్టోబర్ 1కి ముందు పుట్టిన వారికి మాత్రమే ఇవైతే దాఖలైతే చేసుకునే అవకాశం ఉంది.
35, 42,
ఆ తేదీతో పాటు ఆ తర్వాత జన్మించిన వారు మాత్రం ఖచ్చితంగా బర్త్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా దాఖలు చేయాల్సి అయితే ఉంటుందని చెప్పేసి కేంద్రం అయితే తెలియచేయడం అయితే జరిగిందనమాట.
49, 56.
సో అందువల్ల ఇప్పుడు మనం చూసుకుంటే ఎవరైతే 2023 అక్టోబర్ తర్వాత పుట్టారో వారందరూ కూడా ఖచ్చితంగా మనకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేటే వారికి బర్త్ సర్టిఫికేట్కి ప్రామాణికం అవుతుందన్నమాట.
అలాగో అలాగే
వారి డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించి బర్త్ సర్టిఫికేట్ మిగిలిన ఏవి కూడా తీసుకోరు.
63,
సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.
70.